హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో శుక్రవారం కోడుమూరు సిఐ మన్సూరుద్దీన్, ఎస్ఐ హనుమంతయ్య ఆధ్వర్యంలో బక్రీద్ పండుగను పురస్కరించుకొని ముస్లిం మరియు హిందూ మత పెద్దలతో పీస్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మరియు ఎస్ఐలు మాట్లాడుతూ బక్రీద్ పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, ఎలాంటి అల్లర్లకు గొడవలకు పాల్పడరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు అబ్దుల్ ఖాద్రి, ఖాజా హుసేన్, యూసుఫ్ మియా, మిన్నెల్లా వాహిద్, కుర్కుంద రామాంజనేయులు, పరశురాముడు, భాస్కర్ గౌడ్, గిడ్డయ్య మరియు పెద్దలు పాల్గొన్నారు.
ఓటీ ఒకటి పడితే వాళ్ళు వస్తారు. వస్తానే చెప్పాలి, నా నెంబర్ ఇట్లా హాయ్ చేయండి, నా అకౌంట్ నెంబర్ చేయండి, నా ఈ కార్డు నెంబర్ అంటేనే వెంటనే పోతామయ్యా. నా సొంత ఊరు కడప తీసుకుపోతారు. పట్రా పట్రా అని అంబులెన్స్ ఇస్తారు. పట్రా పట్రా ఐస్ బాక్స్ పెట్టుకుంటారు. లేట్ అవుతుంది, అంబులెన్స్ పెట్టి ఎక్కడ తీసుకుపోతారు? సొంత ఊరు ఎక్కడ? కడప. కడపలో నా శ్మశానంలో పూడుస్తారు. అర్థం అంతే కదా, ఎవరు అంతే కదా. ఇప్పుడు చాలా వరకు తెలుసు, చాలా మంది కోవిడ్లో పోయారు. ప్లస్ కొన్ని కంట్రీస్లో మన వాళ్ళు చాలా మంది హిందువులు కానీ ముస్లింలు కానీ చనిపోతే లక్షలు ఖర్చు పెట్టి బాడీలు ఇస్తుంటారు. నిన్న కోవిడ్లో తెలిసి నలభై మంది చచ్చిపోతే ఈరోజు కనుక దాని ఉద్దేశం ఏంటి? నేను చెప్పే ఉద్దేశం ఏంది? ఉద్దేశం ఏంది? నేను పుట్టుక పెరిగిన స్థలంలో మనకు ఒక భూమి అనేది మనకు మన వంశం వాళ్ళు పెట్టుకుంటారు.